Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జూలై 24, 2025. దేవుడు సమకూర్చుతాడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు సమకూర్చుతాడు. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 నుండి 34 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. 2023లో మేము అంతవరకు నివసిస్తున్న అద్దె ఇంటి నుండి మారాల్సి వచ్చింది. ఇంటి యజమాని ఆ ఇంటిని మరమ్మతులు చేయబోతున్నానని మాతో చెప్పాడు గనుక మేము అద్దెకు మరొక ఇంటిని వెతుక్కోవాల్సి వచ్చింది. ఇల్లు మారేటప్పుడు అయ్యే ఖర్చుల కోసం మేము చాలా పొదుపు చేసి అతి కష్టం మీద కొంత సొమ్మును నిల్వ చేశాం. కానీ మేము అనుకున్న దానికంటే అదనంగా 2 లక్షల ఇండోనేషియా రూపాయలు ఖర్చవుతుందని మా సహోదరికి తెలిసిందట. మేము దానికి సిద్ధపడి లేము గనుక మా సహోదరి వెంటనే దాని గురించి మాకు చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత చెబుదామనుకున్నదట. ఒకరోజు ఉదయం నేను నా స్నేహితురాలికి మేము త్వరలో ఇల్లు మారబోతున్నామన్న విషయాన్ని తెలిపాను. ఆమె వెంటనే స్పందించి ఇల్లు మారేటప్పుడు వచ్చే అదనపు ఖర్చుల కోసం తాను కొంత సొమ్మును నాకు పంపుతానని చెప్పింది. చెప్పినట్లే పంపింది. నేను నా స్నేహితురాలు పంపిన డబ్బు గురించి మా సహోదరితో చెప్పినప్పుడు ఆమె చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు ఆ అదనపు ఖర్చు గురించి ఆమె నాతో చెప్పింది. నా స్నేహితురాలు పంపిన సొమ్ము ఆ అదనపు ఖర్చు కంటే కూడా కొంచెం ఎక్కువే గనుక మేము మిగిలిన ఆ కొద్ది సొమ్మును దేవునికి కృతజ్ఞత కానుకగా చెల్లించాము. ఈనాటి ముఖ్య వచనం మత్తయి 6:8లో మనము అడగకముందే మన పరలోకపు తండ్రికి మన అవసరాలన్నీ తెలుసని ప్రభువు చెప్పాడు. నా అనుభవంలోనైతే దేవునికి నా అవసరాల గురించి తెలియడమే కాక, నేను ఆ అవసరాల గురించి ప్రార్థించక మునుపే ఆయన వాటిని తీరుస్తాడని నాకు అర్థమైంది.
అందుచేతనే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చింతపడవద్దని యేసు ప్రభు మరీ మరీ చెప్పాడు. అప్పటి నుండి దేవుడు నా అవసరాల సంగతి చూసుకుంటాడు కనుక నేను నా అవసరాల నిమిత్తం ఆందోళన పడడం మానివేశాను. నేటి ధ్యానం: దేవునికి నా అవసరాలు తెలుసు. అంతేకాదు, ఆయనే వాటిని తీర్చుతాడు. ప్రార్థన. తండ్రి, మా అవసరాలు నీకు తెలుసని, వాటి గురించి నీవే శ్రద్ధ తీసుకుంటావని యందు విశ్వాసముంచుటకు మాకు సహాయం చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: సొంత ఇల్లు లేనివారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు లీనావతి సంతోషో, ఈస్ట్ జావా, ఇండోనేషియా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.